హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక సరికొత్త రెసిపీ తీసుకొచ్చానండి. అది ఏంటనుకుంటున్నారా? ఎప్పుడులాగా చేసే విధంగా కాకుండా ఎగ్ ఫ్రైని ఇలాగ కొత్తగా సరికొత్తగా యమ్మీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుంది. Is and క్విక్గా తయారు చేసుకోవచ్చు. సో యమ్మీ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. అలాగే ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నారనుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్ మీద. రండి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను 3 ఎగ్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. 3 ఎగ్స్ కోసం వచ్చేసి చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, ఒక 5-6 గార్లిక్, 2 ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, పుదీనా. ఏంటి ఇది న్యూ ఏముంది ఇందులో, ఇది అందరూ చేసేదే కదా అనుకుంటున్నారా? కాదండి, ఇది ఒక సరికొత్త స్టైలు, చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలైనా సరే ఇసుగ్గా ఉంటుంది తినరు అంటారు, కానీ ఇలా చేయండి, యమ్మీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అప్పటికప్పుడు వేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను 2 ఆనియన్స్ని క్లీన్ చేసి ఇలాగ సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? బాగా సన్నగా చాప్ చేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది, తొందరగా ఫ్రై అవుతుంది. మీకు ఒక మంచి మంచి టిప్స్ కూడా చెప్తాను. ఓకేనా? ఇలాగ సన్నగా కట్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఈ అల్లం పచ్చిమిర్చి ఉన్నాయి కదా, మనకి తినేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది, తగిలి తగలనట్టుగా ఉండాలి, కానీ ఫ్లేవర్ మాత్రం బాగా యమ్మీగా రావాలి, అలా ఉండాలన్నమాట. గార్లిక్ కూడా సన్నగా కట్ చేసేసేయండి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇక నెక్స్ట్ ఆయిల్ పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేశాను. అందులోకి ఎక్కువ ఆయిల్ కూడా ఏం పని లేదు, ఒక 2 టేబుల్ స్పూన్ అయితే చాలు. 3 ఎగ్స్ కదా, ఇది 3 మెంబర్స్కి కూడా వస్తుంది. ఎగ్స్ తోటి నేను ఇంకొక సరికొత్త రెసిపీ కూడా చేయబోతాను ఫర్దర్ రాబోయే వీడియోస్లో. ఓకేనా? ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలంటే ఏం చేయాలి, మనం సాల్ట్ని ఫస్టే యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా ఫ్రై అవుతాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవుతూ ఉంటాయి కదా, పచ్చి వాసన పోయిన తర్వాత ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేద్దాము. ఏమండో ఇప్పటి వరకు వీడియో చూసారు కదా, లైక్ చేశారా? లేదు కదా, వెళ్ళి ఒకసారి లైక్ ఇచ్చిరండి అబ్బా. ఒక లైక్ అందరికీ సజెషన్లోకి వెళ్తుంది. ఇక్కడ ఎగ్స్ నేను వాటర్లో వేసాను, ఎందుకు అనుకుంటున్నారా? వాటర్లో వేస్తే ఇది పైన డస్ట్ అదంతా ఉంటుంది కదా, సో ఇలాగ కడిగేసి పక్కన పెట్టుకుంటాము. అంతేకాకుండా అది ఎగ్గు మురిగిపోయిందా లేదా అని కూడా తెలుస్తుంది మనకి. వాటర్లో వేస్తే పైకి తేలిందనుకోండి అది పాడైపోయినట్టు, లేదంటే వాటర్లో ఉంటే అడుగునే ఉందనుకోండి బాటంలో, అది మంచిగా ఉన్నట్టు. ఓకేనా? ఈ టిప్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఎగ్ కూడా మనకి వెయిట్లెస్గా ఉంటుందన్నమాట. ఇక జీలకర్ర యాడ్ చేశాను మంచి ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత కట్ చేసి పెట్టేసాం కదా మనం అల్లం, పచ్చిమిర్చి, గార్లిక్, ఇది కూడా యాడ్ చేద్దాము. ఆ తర్వాత పసుపు, మెయిన్ ఇంగ్రీడియంట్. నేను కొంచెం గరం మసాలా వేస్తున్నాను స్పైసీగా బాగుంటుంది అనేసి. తర్వాత కారం 1 టీ స్పూను. ఓకేనా? మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇదైతే నాకు బాగుంది, సరిపోయింది. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి కారం ఇవన్నీ. ఆ తర్వాత నెక్స్ట్ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసేద్దాము, అంతే. చాలా ఈజీ అండ్ క్విక్గా తయారైపోతుంది. అంతేకాకుండా యమ్మీగా ఉంటుంది. ఎగ్స్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాం అనమాట. ఫస్ట్ వేస్తే ఆయిల్లో ఫ్రై అయిపోతుంది కానీ ఆ ఫ్లేవర్ అనేది ఎగ్స్కి పట్టదు, అందుకనేసి లాస్ట్లో వేసుకోండి. దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 minutes to 3 minutes అట్లా వదిలేసేయండి ఎగ్స్ని. ఆ తర్వాత బాగా అబ్జర్వ్ అయినాక దీన్ని ఒక ఆమ్లెట్ లాగా వచ్చేస్తుంది. అప్పుడు ఉల్టా చేసేసి చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసి ఇంకా హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసామనుకో, అసలు ఇది ఫ్రై అవుతుంటే ఎలా ఉందో తెలుసా, మంచిగా స్మెల్ వస్తుంది, బాగా ఆకలి దంచేస్తుంది అనమాట, అంత యమ్మీగా ఉంది. ఇంకా 5 మినిట్స్ ఫ్రై చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే అంతే అయిపోయింది. మీకు ఆకలేస్తుందా, తినాలనిపిస్తుందా? ఇంకెందుకు వెళ్ళి రెడీ చేయండి. ఓకేనా? Thank you అండి, బాయ్. నాగమణి శంకర్.